హాయ్ అండి, పసుపులో ఇలా పేస్ట్ వేసి చూడండి, అద్భుతం జరుగుతుంది. చూస్తే ఖచ్చితంగా మీరే ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన అమేజింగ్ kitchen tips అయితే మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని అక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా నేను తిరగమాత గింజలు ఇలా సరుకుల్లో ఓపెన్ చేసినప్పుడు కొంచెం నాకు పురుగు పట్టినట్టుగా అనుమానంగా అయితే ఉందండి. ఇంకా నేను ఎండలో ఒక వన్ అవర్ పాటు అలా ఉంచేసి ఇలాగా ఒక కళాయి పెట్టేసుకొని ఇలా స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని దోరగా వేయించేసుకొని మళ్ళీ డబ్బాలో అయితే స్టోర్ చేసుకున్నానండి. ఈ విధంగా స్టోర్ చేసుకోవటం వల్ల మనకి తిరగమాత గింజలు అనేవి పాడవకుండా ఎక్కువ రోజు స్టోర్ ఉంటాయండి. ఎందుకంటే మనం ప్యాకెట్లో వచ్చే ప్యాకెట్స్ ఇలా సరుకులు అయితే ఒక్కొక్కటి అంతా కూడా కల్తీ అయిపోయి పురుగు వచ్చేస్తుందండి. అటువంటి ఇబ్బందిగా ఉన్నప్పుడు ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఈ విధంగా సరుకులు తెచ్చుకున్నప్పుడు మనకి పురుగులు పడతాయేమో డౌట్గా ఉన్నప్పుడు ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి. టిప్ నెంబర్ టూ, మనం కొత్తిమీర తెచ్చుకున్నప్పుడు ఎక్కువగా క్యారీ బ్యాగ్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాం. క్యారీ బ్యాగ్స్లో వాటర్ బబుల్స్ ఏర్పడి కొత్తిమీర అంతా పాడవుతుందండి. అలా కాకుండా ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఒక గ్లాస్ నిండుగా వాటర్ తీసుకొని కొంచెం కొత్తిమీర మీ దగ్గర ఎక్కువగా ఉందనుకోండి, పెద్ద కంటైనర్ తీసుకొని దానిలో నిండుగా వాటర్ పోసేసుకొని ఈ విధంగా వేర్లతో ఈ విధంగా కొత్తిమీరని పెట్టేసి ఈ డబ్బాని ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా బోర్లింగ్ చేసామనుకోండి, వాటర్లో ఇలా కొత్తిమీర ఉండటం వల్ల మనకి పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుందండి. ఈ విధంగా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా ఓకే, మనం బయట పెట్టుకున్నా కూడా ఇలా పాడవకుండా కొత్తిమీర ఎక్కువ రోజు స్టోర్ ఉంటుందండి. వన్ డే కానీ టూ డేస్కి కానీ ఈ విధంగా వాటర్ మార్చుకుంటూ ఉంటే సరిపోతుంది. మనకి ఒక త్రీ డేస్ వరకు కూడా చక్కగా నిల్వ ఉంటుందండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. టిప్ నెంబర్ త్రీ, మనం చికెన్ కానీ మటన్ కానీ ఈ విధంగా కర్రీ చేసుకునేటప్పుడు కొద్దిగా చింతపండును ఇలా గుజ్జును లాస్ట్లో ఇలా పిండేసుకున్న అందులో ఆ వాటర్ను పోసుకున్నాం అనుకోండి, కర్రీ టేస్టీగా ఉంటుంది. చిక్కగా మనకి ఇలాగా గ్రేవీ అయితే చక్కగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. సో ఈ తర్వాత ఇలా కొత్తిమీర వేసేసుకొని మనం మసాలా పౌడర్ వేసేసుకుంటే సరిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చింతపండు గుజ్జు కొంచెం మనం అంటే చికెన్ కానీ మటన్ కానీ మీరు ఎంతైతే తెచ్చుకుంటారో దానికి తగ్గట్టుగా సుమారు చూసుకుని చింతపండు గుజ్జును వేసేసుకున్నాం అనుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. గ్రేవీ కూడా చాలా చక్కగా ఉంటుంది, చక్కగా మనం తినడానికి కూడా చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, టేస్ట్ అదిరిపోతుంది. ఇలాగ తినని వారికి కూడా మటన్ కానీ చికెన్ కానీ చాలా ఇష్టంగా తింటారండి. గ్రేవీ కర్రీ ఇలా ప్రిపేర్ చేశారనుకోండి, తినని వారు కూడా చాలా ఇష్టంగా తింటారండి, అంత బాగుంటుంది. ట్రై చేయండి. ఇంకా నేను కరెంట్ కుక్కర్లో అయితే ఈరోజు బిర్యానీ అయితే స్పెషల్గా చేసేసానండి. ఇంకా మా పాప వాళ్ళు అడుగుతున్నారని ఇంకా వాళ్ళకైతే బిర్యానీ అయితే ప్రిపేర్ చేశాను. టిప్ నెంబర్ ఫోర్, ఇలా మనం కుక్కర్లో నాన్ వెజ్ ఇలా ఉడకబెట్టు లేదంటే కర్రీ చేసుకుంటూ ఉంటాం కదండి. నాన్ వెజ్ స్మె స్మెల్ మనం ఎంత క్లీన్ చేసినా పోదు, చాలా స్మెల్ అయితే వచ్చే వచ్చేస్తూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా అడుగునున్నటువంటి గార మరకలు కానీ అలానే మనకి బ్యాక్ సైడ్ ఉన్నటువంటి గార మరకలు కానీ పోవాలంటే ఒక నిమ్మ బద్ద తీసుకుని దానిపైన కొద్దిగా పేస్ట్, పసుపు, కొంచెం బేకింగ్ పౌడర్ వేసేసి ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. చూడటానికి కూడా చాలా బాగుంటుందండి. ఇలా మరకలు కానీ డస్ట్ కానీ లేకుండా ఉంటుంది. మనకి తెలియని క్రిములు కానీ బ్యాక్టీరియా కానీ ఫామ్ అయినా కూడా అవన్నీ కూడా తొలగిపోతాయండి. ఈ విధంగా కొద్దిగా పేస్ట్, నిమ్మబద్ద, అలానే దీనిలో పసుపు వేసేసి కొంచెం బేకింగ్ పౌడర్ వేసేసి ఇలా క్లీన్ చేసుకుంటే ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఉండదు, చక్కగా క్లీన్ అయిపోతుంది. అలానే మనకి ఎటువంటి క్రిములు ఉన్నా బ్యాక్టీరియా ఉన్నా అన్నీ కూడా తొలగిపోతాయండి. ఇలా కుక్కర్లో మనం నాన్ వెజ్ వండుకున్నప్పుడు ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. హోప్ ఈ టిప్స్ అన్ని మీకు నచ్చాయి అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. సో ఈ టిప్స్ అన్నింటిలో మరి మీకు ఏ టిప్స్ అయితే యూజ్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయి అనేది కూడా కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. మీకు ఏ టిప్స్ కావాలన్నా కూడా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. ఆ టిప్స్ అయితే నేను షేర్ చేస్తాను. సో యూజ్ అవుతుంది అనుకుంటే ఈ టిప్స్ అన్నీ కూడా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలని కోరుకుంటూ మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye bye, thanks for watching.